Hi అండి, welcome to my channel. ఈ సమ్మర్ సీజన్లో మాత్రమే దొరికే పచ్చి జీడిపప్పుతో ఎంతో రుచిగా ఉండే కోడిగుడ్లు పచ్చి జీడిపప్పు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. అసలు ఈ జీడిపప్పుని ఎందులో వేసి వండుకున్నా చాలా బాగుంటుంది. ముఖ్యంగా చికెన్, మటన్, ములక్కాడ, గుడ్లు ఇలా వీటిలోకి ఇంకా మంచి కాంబినేషన్ అనమాట. మరి ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే పచ్చి జీడిపప్పుని ఎలా క్లీన్ చేసుకోవాలి, ఇవన్నీ చూద్దామండి. ముందుగా అయితే మనం ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని గుడ్లను ఉడకేసుకుని స్టవ్ పై గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత గుడ్లన్నీ కూడా లైట్గా పసుపు యాడ్ చేసుకుని వేపుకోవాలి. ఇలా వేపుకున్న గుడ్లని పక్కన పెట్టుకుని అదే ఆయిల్లో పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలని మనం యాడ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే ఉల్లిపాయలు వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది, గ్రేవీ కూడా చక్కగా వస్తుందన్నమాట. ఉల్లిపాయలు కూడా బాగా మగ్గనివ్వాలండి. దోరగా వేగితేనే కర్రీ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఉల్లిపాయలు వేగే లోపల జీడిపప్పును మనం శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. మామూలుగా అయితే డైరెక్ట్గా కొన్న జీడిపప్పు మీద లైట్గా పొర ఉంటుందండి. ఆ పొరను మనం తీసేసుకుని శుభ్రంగా కడిగేసుకుంటే సరిపోతుంది. అదే మనం జీడిపిక్కలు తీసుకుంటే మాత్రం వాటిని కట్ చేసి చేసుకోవడానికి కొంచెం పెద్ద ప్రాసెస్ లాగా అనిపిస్తుంది అనమాట. నేను ఆ వీడియోని కూడా లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశానండి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిన తర్వాత జీడిపప్పు మొత్తం యాడ్ చేసేసుకుని లైట్గా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఇంకొంచెం బాగా వేగనివ్వాలి మూత పెట్టేసుకుంటూ. ఈలోపు దీనిలోకి మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందామండి. మసాలా ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లామొగ్గులు వేసుకుని లాలిక్కలు వేసుకోకుండా అల్లం వెల్లుల్లి కూడా వేసుకుని బాగా మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి ఇవి కూడా చక్కగా బాగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. వీటిని బాగా వేపుకుంటేనే మనకి కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు జీడిపప్పు కూడా బాగా వేగిన తర్వాతే మనం మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. మసాలా యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు మనం చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మసాలా కూడా బాగా వేగిన తర్వాతే మనం ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. బాగా మసాలా అంతా కూడా ఒక 5 మినిట్స్ ఇలా మగ్గిపోయిన తర్వాత దీనిలోకి పక్కన పెట్టుకున్న గుడ్లు వేసేసుకుని, ముందుగా కొంచెం ఉప్పు వేసుకున్నాం కాబట్టి కారం కూడా వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ అలా మగ్గనిస్తే మనకి ఉప్పు కారం ఇవన్నీ కూడా చక్కగా బాగా మగ్గి టేస్ట్ అనేది బాగుంటుంది. అన్నీ బాగా మగ్గిన తర్వాత ముక్కలు ములిగే వరకు వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఈ కర్రీ ఈ టైప్లో కూడా వండుకోవచ్చండి. అలాగే కాకుండా కొంచెం పుల్లగా కావాలంటే మనం కర్రీ మొత్తం ఉడికిన తర్వాత కొంచెం వాటర్ ఉన్నప్పుడు మనకి చిన్న చిన్న లేత మామిడికాయలు ఉంటాయి కదా, అలాంటివి ఒక 2 మామిడికాయలు యాడ్ చేసుకుంటే ఒక రకమైన టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం పుల్లగా కారంగా మసాలా కూడా వేస్తాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. మీరు ఇలాగా చేసుకోవచ్చు, మామిడికాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. మామిడికాయ నచ్చకపోతే డైరెక్ట్గా ఈ విధంగానే దగ్గర అయ్యేంత వరకు కర్రీ మగ్గబెట్టుకొని దింపేస్తే చాలా బాగుంటుంది. చపాతీల్లోకి అయితే మామిడికాయ వేసుకోకుండా చేసుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట. అదే రైస్లోకి అయితే ఇలా మామిడికాయ కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. అంతేనండి, కర్రీ దగ్గర అయ్యేంత వరకు ఉంచుకుని దింపేయడమే. వేడివేడి రైస్లోకి కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.